క్రీడలు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడంతో పాటు తనను తాను రక్షించుకునే నమ్మకాన్ని కలిగిస్తాయని తైక్వాండో ఛాంపియన్ కవిత అన్నారు. రామంతపూర్ శ్రీనివాసపురంలో నిర్వహించిన నాలుగవ ఇంటర్ తైక్వాండో సబ్ జూనియర్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రాండ్ మాస్టర్ జయంత్ రెడ్డి హాజరై పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రాండ్ మాస్టర్ జయంత్ రెడ్డి మాట్లాడారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని సూచించారు. దీనివల్ల ఆత్మరక్షణతో పాటు శారీరక దారుఢ్యం కూడా పెంపొందుతుందని తెలిపారు.
తీసుకెళ్తున్నాము నెక్స్ట్ జనవరిలో. అండ్ నెక్స్ట్ మేము కూడా నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ కురిగి and speed kicking. All children got medals and certificate and trophy. And congratulations parents and students, and thank you our Jayanth Reddy sir and our Uma Maheshwar sir also. Thank you everyone.
Next చేస్తాంటే next చేసి ఫస్ట్.
ఇప్పుడు ఫోర్త్ కేటీఏ కప్లో విన్ అయిన వాళ్ళ స్టూడెంట్స్ అందరికీ నెక్స్ట్ ఇప్పుడు state level and national level తీసుకెళ్తున్నాము నెక్స్ట్ జనవరిలో. అండ్ నెక్స్ట్ మేము కూడా national level, international level conduct చేయాలని అనుకుంటున్నాము సార్ వాళ్ళ బ్లెస్సింగ్స్తోని. అండ్ పేరెంట్స్ కూడా ఇలాగే ఇప్పుడు ఎలా ఫోర్త్ కేటీఏ కప్ ఎంకరేజ్ చేశారో, నెక్స్ట్ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ కూడా మీరు పేరెంట్స్ అందరూ ఎంకరేజ్ చేయాలి. పిల్లలు రెగ్యులర్ ప్రాక్టీస్ చేయాలి అండ్ అందరూ ఫుడ్ డైట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి.